Hello viewers and subscribers, ఎలా ఉన్నారు? బాగున్నారు అని అనుకుంటున్నాను.
ఈరోజు వీడియోలో chicken బిర్యానీ చూపిస్తున్నాను. చెప్పాను కదండి, పొంగల్ టైంలో chicken బిర్యానీ, మటన్ కర్రీ కట్టా చేసుకుని మేమందరం గ్యాదర్ అయ్యాం కదా, చేసుకుని తిందామని అనుకున్నాము. సో వీడియో అన్నీ పెట్టడానికైతే లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఒక్కొక్క రెసిపీని ఒక్కొక్క వీడియో కింద నేను చేశానన్నమాట. ముందు నైట్ ఆనియన్స్ని కట్ చేసి వాటిని డీప్ ఫ్రై చేసుకున్నాం అన్నమాట. ఇది 3 కిలోల చికెన్కి చేసాము. ఆనియన్స్ హాఫ్ కిలో అయితే ఫ్రై చేసాము. ఇప్పుడు చూపించే విధంగా డీప్ ఫ్రై చేసుకుని ముందు రోజు ఉంచేసామన్నమాట. ఆ నైట్ కూడా chicken ఏం చేసామంటే పీసులు అనేవి కొంచెం పెద్దగా ఇచ్చారండి. అవి మరీ పెద్దగా లేకుండా చిన్న చిన్న నాట్లు అయితే పెట్టుకున్నాము. ఇలా నాట్లు పెట్టిన చికెన్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసేసుకున్నాము. దీనిలోనే అయ్యో పసుపు ఎగిరిపోయింది, ఫస్ట్ స్పూనే కానీ అది ఎగిరిపోయింది దూరంగా పెట్టడం వల్ల. కొంచెం తర్వాత దగ్గరగా పెట్టారు. 2 స్పూన్ల పసుపు, సాల్ట్ కొంచెం, అంటే దానికి సరిపడేలాగా అంటే అది కొంచెం అబ్జర్వ్ చేసుకుంటుంది కదా ఉప్పు కారాలు అనేవి. ఒక నైట్ ముందుగానే మనం ఇట్లా చేస్తే అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నమాట. సో ఇప్పుడు కారం కూడా వేసుకుంటున్నాము. మేము కొంచెం కారం ఎక్కువే తింటామండి. ఉప్పు కారము పసుపు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంటే ఒక్కొక్కటి వేసుకుని మనం బాగా కలుపుతూ ఉండాలి. అన్నీ ఒకసారి వేసుకుని కలిపితే సరిగా పట్టకపోవచ్చు, అంటే మా ఫీలింగ్ అది. అందుకే ఒక్కొక్కటి వేసుకుని ఉప్పు కారం పసుపు ఒకసారి, తర్వాత పెరుగు ఒకసారి, తర్వాత ఇంకా కొత్తిమీర ఇట్లా ఏమైతే వేస్తామో అవన్నీ వేసి ఒక్కొక్కటి వేసి కలుపుతామన్నమాట. దానికి బాగా పట్టించాలి అన్ని ఇంగ్రీడియంట్స్, ఆ chicken అబ్జర్వ్ చేసుకునేలాగా బాగా పట్టించాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అది కలిపేశాక మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది కూడా కలుపుకోవాలి.
దానితో పాటు చికెన్ బిర్యానీ మసాలా కూడా మనం యాడ్ చేసేసుకోవాలి. యాక్చువల్లీ నవాబ్ చికెన్ బిర్యానీ ఆ మసాలా అంటే ఆ ఫ్లేవర్ నాకు చాలా నచ్చుతుంది. అందుకే అక్క వాళ్ళు వస్తూ వస్తూ అది తీసుకొచ్చారు. బట్ ఇక్కడైతే అది దొరకట్లేదు, అందుకోసమని అక్క వాళ్ళని హైదరాబాద్ నుంచే తెప్పించాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపేశాక నిమ్మరసం కూడా మనం యాడ్ చేసుకోవాలి. బహుశా ఎన్ని పట్టాయంటే ఒక 5-6 నిమ్మకాయలు అయితే పట్టాయండి. అంటే ఆ నిమ్మకాయలు పెద్దగా అంత రసం లేదు, అందుకని 5-6 నిమ్మకాయలు వేయాల్సి వచ్చింది. మామూలుగా మంచి రసం ఉన్నదైతే ఒక 3 కాయలు సరిపోతాయి. చూసారా, మళ్ళీ నిమ్మరసం వేసాక మళ్ళీ దాన్ని పట్టించాలి ఆ పీసులకి. అలా ఒక్కొక్కటి పట్టించుకుంటూ ఉండాలన్నమాట. నిమ్మరసం అయిపోయాక నెయ్యి కూడా వేయాలి. ఇది టేస్ట్ కోసం అండి. మేము నెయ్యి వేసుకుంటాము. నెయ్యి వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు అయితే స్కిప్ చేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్నాక కూడా ముక్కలకి అది కూడా బాగా పట్టించాలి. ఇప్పుడు ఒక 2-3 కట్టల పుదీనా, ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ ముందుగానే కట్ చేసి పుదీనా కొత్తిమీర కూడా కడిగేసి క్లీన్ చేసుకుని కట్ చేసి సపరేట్గా గిన్నెలో పెట్టేసుకున్నాము. దీంతోపాటు పచ్చిమిర్చి కూడా ఆ మధ్యలోకి విరగ్గొట్టేసి వేసేసుకోవచ్చు, పర్వాలేదు, ఆ కారం బయటకు వస్తుంది. చెప్పాను కదండి కొంచెం స్పైసీగా బాగుంటుందని కొంచెం స్పైసీగానే చేసుకున్నాము. ఇవి వేసుకుని వీటిని కూడా బాగా కలపాలన్నమాట. ఆ ముక్కలకి పట్టేలాగా మనం పట్టించుకోవాలి.
చూసారు కదా చికెన్ బిర్యానీ మసాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. అంటే ఎవరైనా అది వాడలేని వాళ్ళైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అది ప్యాకెట్ల కింద కట్ చేసి ఒక గిన్నెలోకి వేసేసుకున్నాము. ఈ మసాలా కూడా దానిలో వేసేయాలి. అంటే కిలోకి ఒక ప్యాకెట్ చొప్పున 3 కిలోలకి 3 ప్యాకెట్స్ అన్నమాట. బాగా ఈ మసాలా ఆ పీసులకి పట్టించేయాలి. సో అవన్నీ కలిపేసుకున్నాక మనం పెరుగు కూడా యాడ్ చేసేసుకోవాలి. పెరుగు కూడా నాకు తెలిసి లీటరు, లీటరున్నర ఎంతో పట్టిందండి. అంటే నేను కొలతలు సరిగా చెప్పట్లేదు, ఎందుకంటే అఫ్కోర్స్ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అనుకోండి. తెలియని వాళ్ళు ఈ కుకింగ్ వీడియోస్ ఇవన్నీ చూస్తారు, అందరికీ తెలుసు అనుకోండి. ఇంక అందుకే నేను ఎంతకి ఎంత అనేది నేను చెప్పట్లేదు. సో మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి, అంటే మేము ఎలా చేసుకుంటామో చూపించడానికి మాత్రమే వీడియో చేశాను. అంతే, కలిపేశారండి, అయిపోయింది. ఆ పైన ఏం చేశారంటే మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, అవి కొన్ని ఆనియన్స్ దానిలో వేశారు. దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ వేసాక ఈ టేస్ట్ వేరుంటుందండి. మెయిన్ వీటితోనే కొంచెం ఎక్కువ టేస్ట్ వస్తుంది.
దీనిలో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాం. నెయ్యి వేసుకున్నాం కదా, కొంచెం నూనె కూడా వేసుకోవచ్చు. అది ఆల్రెడీ ఆనియన్స్ డీప్ ఫ్రై చేసాం కదా, డీప్ ఫ్రై చేయగా మిగిలిన ఆ ఆయిల్ దానిలో వేసేసాము. సో వేసేసుకోవచ్చు అనమాట. అంత పాడేయాల్సినంత అవసరమైతే లేదు. వేరే వాటికైతే యూజ్ చేయకూడదు. ఇది ఆనియన్స్దే కాబట్టి దానికోసమే చేసాం కాబట్టి ఆ ఆయిల్ అయితే మేము యూస్ చేసుకున్నాం. అంతేనండి. దీన్ని ఒక డబ్బాలోకి తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇది మార్నింగ్ biriyani చేయడానికి, chickenbiriyani చేయడానికి ప్రిపరేషన్ అన్నమాట. నైట్ అంతా మ్యారినేట్ చేసేసుకున్నది ఫ్రిడ్జ్లో పెట్టేసాం కదా. ఇప్పుడు ఇదేంటంటే పెద్ద ఒక గిన్నెలోకి మసాలా ప్యాకెట్ చూపించాను కదండి, అదే ప్యాకెట్లో ఏమైతే ఇంగ్రీడియంట్స్ వెయ్యాలో అవి ఆల్రెడీ ఆ ప్యాకెట్లోనే ఉంటాయి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, వీటిలోనే అదే ప్యాకెట్స్లో ఉంటాయండి. ఒక్కొక్కటి మనం కట్ చేసుకుని వేసేసుకోవడమే. ఒకవేళ దాని గురించి మీకు తెలియదు అని అంటే కనుక నాకు మెసేజ్ చేయండి, I mean comment బాక్స్లో కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా మీకు ఈ నవాబ్ chickenbiriyani గురించి అయితే నేను చెప్తాను. మీ అందరికీ తెలిసే ఉంటుందని చెప్పే నేను చెప్పట్లేదు. ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు తప్పకుండా చూపిస్తాను. సో ఆ నీళ్ళు మరిగేలోపు మనం రైస్ కడిగేసుకుందాం. ఈ రైస్ని జస్ట్ ఒక్కసారి మాత్రమే కడిగిందండి అక్క. ఒక్కసారి కడిగి దీనిలో వాటర్ వేసుకుని కొంచెం సేపు నానబెట్టాలి.
మనం దేనిలో అయితే చికెన్ బిర్యానీ చేసుకుంటున్నామో ఆ గిన్నెలో, ఇది ఆ గిన్నె అండి, చికెన్ బిర్యానీ చేసుకునే గిన్నె అన్నమాట. ఇందాక చూపించింది రైస్ కుక్ చేయడానికి. సో ఈ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి కొంచెం అడుగున కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. అది ఆయిల్ అప్లై చేసుకున్నాకే మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని దీనిలోకి షిఫ్ట్ చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, నైట్ అంతా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక డబ్బాలోకి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఇప్పుడు మనం తీసుకున్నాము. ఇది చికెన్ బిర్యానీ చేసే ఆ పాత్రలో మొత్తం వేసేసారు. అంటే లేయర్ లేయర్ కింద వేస్తారన్నమాట. ఫస్ట్ chicken వేసేయాలి. chicken వేసేసి మొత్తం సమానంగా ఈవెన్గా దాన్ని పెట్టేసుకోవాలి. సో పైన కొంచెం నూనె వేశారు. నూనె వేసి కూడా మరి కలిపారు. నీట్గా ముక్కల్ని మనం chicken పీసులు ఉన్నాయి కదా, వాటిని నీట్గా అమర్చేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈలోపు మనకి వాటర్ అనేది మరిగిపోయిందండి. బిర్యానీకి చేయడానికి ముందుగా వాటర్ పెట్టుకున్నాం కదా, అది మనకి మరిగిపోయింది. ఈ వాటర్ మరిగిపోయాక ఈ రైస్ని దానిలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. ఆవిరి చేతుల మీదకి వచ్చేస్తుంది, అది కాలిపోతుంది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి మనం. రైస్ వేసేసాక ఒకసారి మనం గరిటెతో తిప్పుకోవాలి. లేదు అంటే అది అలాగే వదిలేసామనంటే ఉండలు కట్టేస్తుంది. అందుకని ఒక్కసారి మనం తిప్పుకుంటే రైస్ బాగానే ఉండలు లేకుండా ఉంటుంది, విడివిడిగా ఉంటుంది. ఇది ఒక 10 నుంచి 15 నిమిషాలు అయిపోయాక ఉడికిపోయిందండి. ఇది ఉడకడం కూడా ఒక 80% మాత్రమే ఉడకాలి. బరువు అయితే చాలా ఉందండి, పాపం మా ఉషక్క ఒక్కరితే మోసేసింది.
ఇది చిల్లులు బుట్టల్లోకి వంపేసింది. ఒక 80% ఇలా కుక్ అయితే రిమైనింగ్ 20% కూడా మనం chicken పైన లేయర్ కింద వేస్తాం కదా, అలాగా ఆ స్టీమ్తో అది అట్లా కుక్ అయిపోతుంది. మొత్తం నీళ్ళన్నీ పాడై వెళ్ళిపోయే దాకా ఉండాల్సిన అవసరం లేదు. గంజంతా కొంచెం వాడిపోయాక వెంటనే ఇది తీసేసి మనం ఈ గిన్నెలోకి వేసేసుకోవాలి. వేసేసారు, వీడియో నేను తీయలేకపోయాను. ఆ chicken లేయర్ వేసాం కదండి, అదే పాత్రలో ఈ రైస్ కూడా వేసేసారు. ఓల్డ్ సాంగ్ ఒకటి ఉంటుందండి, ఆడుతూ పాడుతూ పని చేస్తే అలుపు సలుపు ఉండదు అన్నట్టు. నిజంగా అందరూ గ్యాదర్ అయ్యి పిచ్చబాట మాట్లాడుకుంటూ అలా పని చేసుకుంటే నిజంగా అలుపు సలుపు అనేదే ఉండదు. ఒకళ్ళు ఇద్దరు పని చేయాలి అని అంటే కష్టంగా అనిపిస్తుంది. నలుగురు ఐదుగురు కలిసి పని చేసుకుంటే కనుక పని చేసినట్టు కూడా ఉండదు. ఎంత పెద్ద పని అయినా మనం చేసేసుకోవచ్చు కదా. ఇప్పుడు దీనిపైన మళ్ళీ నెయ్యి వేస్తున్నారండి. మా ఇంట్లో నెయ్యి చాలా ఎక్కువ వాడతారు, అందుకే ప్రతి దానిలో నెయ్యి వేస్తున్నాము. నెయ్యి చాలా మంచిది, గుడ్ ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయి దానిలో, సో ప్రాబ్లం అయితే లేదు. ఆ రైస్ వేసాక పైన నెయ్యి వేశారు. నెయ్యి వేసాక ఈ పుదీనా కొత్తిమీర ఆకులు ఉంటాయి కదా, అవి కూడా పై పైన స్ప్రెడ్ చేసేయాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఆ పైన వేసేసుకోవాలి. చిన్న చిన్నవి ఒక కుక్కర్లో పెట్టేసుకునేలాగైతే కనుక చాలా చిటికలో అయిపోతుంది. ఇలా కొంచెం పెద్ద వంటకం చేసుకున్నప్పుడైతే ఈ విధంగా కొంచెం టైం ఎక్కువ పట్టేస్తుంది. ఆ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాక మళ్ళీ దానిపైన నిమ్మరసం మళ్ళీ వేస్తున్నారు. గింజలు రాకుండానే వేసుకోండి, మళ్ళీ గింజలు తప్పు జారి ఒకటి పడిపోయినా ఎవరైనా తినేటప్పుడు వాళ్ళ పంట దగ్గరికి వెళ్తే మళ్ళీ అదొక చేదుగా వేరేలా ఉంటుంది. సో గింజలు రాకుండా జాగ్రత్తగా చూసుకోండి. రసం అంతే వేస్తారు కదా, దీన్ని ఒక స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుని దాని మీద మూత వేసేసారు. అయితే చాలామంది దాని చుట్టూ ఏదో పిండి కలిపి వేస్తారు కదా, సో అది అవసరం లేకుండా ఒక పెద్ద గిన్నెలో వాటర్ వేసి దానిపైన బరువు పెట్టారన్నమాట. సో బరువు పెట్టి దీన్ని ఒక 10 మినిట్స్ వరకు హైలో ఉంచారండి. 10 to 15 minutes వరకు హైలో ఉంచి ఆ తర్వాత సిమ్లో పెట్టేసి ఒక 30 to 40 minutes అలా సిమ్లోనే ఉంచారు. అది అయిపోయాక మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ అయిపోయింది. అది chickenbiriyani రెడీ అయిపోయింది. సో మూత తీసి చూశారు మళ్ళీ ఎలా ఉడికింది ఏంటి అని. సో అస్సలు కొంచెం ఉడికి కొంచెం ఉడకలేదు అలా ఏమీ లేదు, చక్కగా కుక్ అయిపోయింది chickenbiriyani. నిజంగా ఏమైనా పండగలు అలా వస్తే నలుగురు ఇలా గ్యాదర్ అయితే చక్కగా ఇలా మంచి మంచి వంటకాలు వండుకుంటూ నలుగురు కలిసి ఒకే చోట కూర్చుని అలా భోజనాలు చేస్తూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సరదాగా మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ చాలా అంటే చాలా బాగుంటుంది కదా. నిజంగా జాయింట్ ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు. మీకు కూడా అలా ఇష్టమా? చాలా ఓపికగా నా వీడియో చూశారు. నచ్చితే కనుక లైక్ చేసేయండి. Thank you so much for watching. Bye bye.